దేశానికి అన్నం పెట్టేవాడు రైతు వెన్నెముక అయితే, రైతు రాజైతే, మన దేశానికి పట్టు భద్రతగా మన ఆర్మీ పోలీస్ వాళ్ళకి బుల్లెట్ ప్రూఫ్ ఇచ్చినటువంటి మన ఏకైక మొట్టమొదటి హీరో మన ప్రభాస్. వెయ్యి కోట్లు విరాళంగా ఇచ్చినటువంటి పట్టభద్రత కోసం ఇచ్చినటువంటి మన ప్రభాస్. దేశానికి వెన్నెముక నిలబడి పట్టుభద్రత నిలబడిన వారు ఎవరంటే మొట్టమొదటి హీరో మన మొట్టమొదటి హీరో ప్రభాస్.
విశ్వ విశ్వ.
దేశాన్ని కాపాడడానికి ఉన్నటువంటి మన సైనికు సైనికులకి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ ఉండాలని, ప్రతి ఒక్కరికి ఉండాలని, పట్టుభద్రత ఉండాలని ఉండాలని సొంత డబ్బులు వెయ్యి కోట్లు విరాళంగా ఇచ్చినటువంటి మన నరేంద్ర మోడీకి అప్పచెప్పాడు. ప్రతి ఒక్క ఆర్మీ పోలీస్కి బుల్లెట్ జాకెట్ ఉండాలని మన ఇచ్చినటువంటి మన ప్రభాస్ ఏకైక మొట్టమొదటి విరాళకుడు, అండగా నిలిచిన వెన్నెముక మన ప్రభాస్.